పూర్వము ఒకానొక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇరువురూ కలిసి nomulu నోచుకుంటూ ఉండేవారు. రాజుభార్య మాత్రం చిత్రగుప్తుని నోము మర్చిపోయింది. మంత్రి భార్య మాత్రం మరువక నోచుకుంది. కాలక్రమంలో వారిద్దరూ చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజుభార్యకు నరకాన్ని కలుగజేశాడు. రాజుభార్య చిత్రగుప్తుణ్ణి తనకు నరకం రాయటం గల కారణమేంటని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్య వలె అనేక nomulu నోచాను, ఎందువల్ల ఆమెకు స్వర్గం నాకు నరకం ప్రాప్తించాయి అని అడిగింది. అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, తరుణీమణి, నీవు మంత్రి భార్యతో అన్ని nomulu నోచినను ఒక్క చిత్రగుప్తుని నోమును మరిచితివి. ఆ నోము మర్చిన ఫలితమే నీకీ నరకం ప్రాప్తించింది అని చెప్పాడు. అప్పుడామె, chitragupta, నీ మాట నిజము. నేను గుర్తు తప్పి నేనే నీ వ్రతమును మరిచాను. నీవు నన్ను అనుగ్రహించి భూలోకమునకు పంపినా నేను చిత్రగుప్తుని నోము నోచుకుని వచ్చేదను అని బ్రతిమిలాడాను. అందుకా చిత్రగుప్తుడు అంగీకరించిన వాడై ఆమెను భూలోకమునకు పంపెను. భూలోకమునకు వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోము నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకు వచ్చెను. అందుకా చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకు స్వర్గలోక ప్రవేశం ప్రాప్తింపజేసెను.